Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు కోరుకుంటూ ఉంటానండి. మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు మీ ముందుకి మరొక డిఫరెంట్ రెసిపీ ఎలా చేయాలో చూపించడానికి వచ్చేసాను. సో వెజిటబుల్ కూడా కొద్దిగా డిఫరెంటే అండి, కానీ చాలా హెల్తీ. సో ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి బీట్రూట్ తో చేసుకుంటాము. అసలు బీట్రూట్ అందరికీ ఎంతో మంచిది. ఎక్కువగా మనం జ్యూసెస్ చేసుకోవడానికే యూజ్ చేసుకుంటాం, కానీ ఇలా కర్రీలో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. సో అదేంటి అంటారా, బీట్రూట్ పచ్చిశెనగపప్పు ఫ్రై. సో చాలా చాలా బాగుంటుందండి. అసలు ఒక్కసారి చేసుకుంటే మాత్రం అసలు బీట్రూట్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టపడేలా తింటారు, అంత బాగుంటుంది. ఎంతో రుచికరమైన ఈ బీట్రూట్ పచ్చిశెనగపప్పు ఫ్రై ఎలా చేయాలో చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు కూడా రెడీగా ఉన్నారా? వచ్చేసేయండి, చూపించేస్తాను. బీట్రూట్ పచ్చిశెనగపప్పు ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ కప్పుడుతో బీట్రూట్ ముక్కలు తీసుకున్నాను, సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు. అలాగే కప్పు ఉంది కదా, ఈ కప్పు సగం పచ్చిశెనగపప్పు తీసుకుని ముందుగానే నానబెట్టుకున్నాను. మీడియం సైజ్ 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు. ఇవి ఇంగ్రీడియంట్స్. మిగిలినవి ఏమైనా ఉంటే అవి కర్రీ చేసుకునేటప్పుడు చూపిస్తాను. ఉప్పు కారం ఇవే కదా ఉంటాయి, అవి కర్రీ చేసుకునేటప్పుడు చూపిస్తానండి. సో నెక్స్ట్ స్టెప్ లోకి వెళ్ళిపోదామా? ఏం చేయాలి, మన ఈ బీట్రూట్ పచ్చిశెనగపప్పు ఫ్రై ఎలా చేయాలో చూపిచ్చేస్తాను. వచ్చేసి నెక్స్ట్ స్టెప్. ముందుగా తరిగిన బీట్రూట్ ముక్కల్ని కుక్కర్లో వేసుకుంటున్నానండి. అలాగే పచ్చిశెనగపప్పును కూడా. అమ్మ ఎన్ని విజిల్స్ రానియాలమ్మా?
ఒక విజిల్ చాలు.
ఒక్క విజిల్ చాలా? ఓకే,
బాగా మెత్తగా అయిపోతే బాగా.
ఓకే ఓకే సరే. ఇదిగోండి, కుక్కర్లోకి బీట్రూట్ ముక్కలు, పచ్చిశెనగపప్పు వేసుకోవాలి. నానబెట్టుకున్న పచ్చిశెనగపప్పు వేసుకోవాలి.
కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు.
ఓకే సరే అమ్మా, కొద్దిగా వాటర్ పోసుకోవాలండి. సో స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నామండి. 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాం. నెక్స్ట్ సాయి మినపప్పు వేసుకుంటున్నాము. ఎంత mummy? Half table spoon వేసామా?
హాఫ్ టేబుల్ స్పూన్, అన్ని హాఫ్ టేబుల్ స్పూన్.
ఓకే, అన్ని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, సాయి మినపప్పు, పచ్చిశెనగపప్పు. పచ్చిశెనగపప్పు అక్కర్లేదు కదా?
పచ్చని దానిలో ఉంది కూర అది కదా,
అదే అదే అక్కర్లేదు. అవునవును, జీలకర్ర.
జీలకర్ర కూడా అవసరం.
ఓకే ఓకే సరే అమ్మా. ఓకే, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నామండి.
సో ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. సో ఇదిగోండి ఫ్రై అవుతున్నాయి ఆనియన్స్ పచ్చిమిరపకాయలు.
హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ తొందరగా వేగుతుంది.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ salt వేసుకుంటున్నాము. ఓకే, త్వరగా ఫ్రై అవుతుంది కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాం ఇక్కడ. ఫ్రై అయిపోయాయండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇప్పుడు మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసుకుంటున్నాం. బీట్రూట్ ముక్కలు అలాగే పచ్చిశనగపప్పు రెండు కలిపి ఉడకబెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలు ఇప్పుడు వేసుకుంటున్నాం. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి, అంత బాగుంటది ఇది బీట్రూట్ ఫ్రై, చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం ముక్కలన్నీ బాగా కలుపుకోవాలి. కర్రీ అయిపోవచ్చిందండి. ఇంకా
ఒక చిన్న టేబుల్ స్పూన్ ఉప్పు,
ఇందాక కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదండి మనం ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు, అందుకని ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ ఇప్పుడు వేసుకున్నాము.
పావు టేబుల్ స్పూన్ పసుపు,
ఓకే, పావు టేబుల్ స్పూన్ పసుపు,
ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి,
ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ అండి టేస్ట్ కోసం, ఒక స్పూన్ కారం. మనం ఎక్కువ తింటాం మమ్మీ, మన సబ్స్క్రైబర్స్ తినాలని రూల్ లేదు కదా.
అంతేనా, ఎవరి టేస్ట్కి తగినట్టు వాళ్ళు వేసుకోవటమేనమ్మ ఉప్పు కారం. ఇక్కడ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఇంకా బాగా ఇవన్నీ కలిసే వరకు కొద్దిగా వేపుకోవాలి.
సో ఇప్పుడు మొత్తం అంతా బాగా కలుపుకుంటున్నాం. సో ఇదిగోండి రెడీ అయిపోయింది tasty tasty yummy yummy and healthy కూడా, హెల్దీ బీట్రూట్ పచ్చిశెనగపపు ఫ్రై. అసలు బీట్రూట్ చాలా హెల్దీ అండి, చాలా మంచిది. ఏదో ఒక రూపంలో మనం బీట్రూట్ అనేది తినాలి. సో బీట్రూట్ ఫ్రై ఇలా చేసుకుంటే కనుక చాలా తొందరగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది, చాలా మంచిది కూడా. అందుకని మనం మన డైట్ లో బీట్రూట్ అనేది ఇంక్లూడ్ చేసుకుంటా ఉండాలి. సో ఇలా చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా మనకి తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎందుకంటే బీట్రూట్ అందరికీ నచ్చదు కదా. సో అందుకని ఇలా చేసుకుంటే తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటది, మనకి నచ్చుతుంది ఫ్రై అంటే కనుక. సో దీనిలో ఏంటంటే ఫైనల్ టచ్ ఒకటే పాయింట్ అండి. కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, దీనిలో మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేయలేదు, డైరెక్ట్ గా ఇలా చేసేసాను. సో నో ఇష్యూస్, వేసుకున్న ప్రాబ్లం లేదు.
మీరు కూడా ఈ రెసిపీస్ అన్ని మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్ లో పెట్టాలి. అండ్ నా ఛానల్లో పెట్టే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.